మీరు గత ప్రభుత్వం జగనన్న కాలనీలో స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకోలేకపోయారా? అసంపూర్తిగా వదిలేశారా? కూటమి ప్రభుత్వం అయితే మీకు గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇంటి నిర్మాణాల విషయంలో మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు అదనపు సహాయం చేయడానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. రాష్ట్రంలోని ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఆదివాసీ గిరిజనులకు కూటమి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ తెలిపిందని చెప్పాలి. ఇంటి నిర్మాణాల్లో పడుతున్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులను గుర్తించి ఆర్థిక సహాయం అందించేందుకు చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్న ఐదు లక్షల తొంభై తొమ్మిది ఇళ్ల నిర్మాణాలకు గాను మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు అదనపు ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సహాయానికి ఇది అదనమని చెప్పాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరో పథకం, అర్బన్ బిఎల్సి, గ్రామీణ జన్మన్ స్కీముల కింద రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మధ్యకాలంలో ఏడు లక్షల ముప్పై రెండు ఇండ్లు పూర్తి చేయాలనే లక్ష్యం పెట్టుకుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఇంటి యూనిట్ విలువకు అదనంగా ప్రతి షెడ్యూల్ కులం వారికి యాభై వేలు, వెనకబడిన తరగతుల వారికి యాభై వేలు, షెడ్యూల్ తెగలకు డెబ్బై ఐదు వేలు, ఆదివాసీ గిరిజనులకు లక్ష చొప్పున ప్రభుత్వం ఆర్థ అదనపు ఆర్థిక సహాయం అందించ అందించబోతోంది. ఈ అదనపు ఆర్థిక సహాయాన్ని నాలుగు విడతల్లో ఇస్తారట. ఒకటి వచ్చేసి బేస్మెంట్ స్థాయి, రెండోది రూప్ లెవెల్ స్థాయి, స్లాబ్ సెవెన్ మూడో మూడో స్థాయి, ఇండ్లు నిర్మాణం అయిన తర్వాత నాలుగో స్థాయి. లబ్ధిదారుల వ్యక్తిగత ఖాతాలకి నేరుగా ఆర్థిక సహాయం జమ అందించనుంది. లబ్ధిదారులందరూ వినియోగించుకుని సత్వరమే ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ పి రాజాబాబు గారు తెలిపారండి.